Step into value zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Okay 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 sir, మీరు సెల్ఫీ.
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి.
అన్న కొంచెం కిందికి పెట్టాలా, లోగోస్ కిందికి పెట్టండి కొంచెం.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎక్కడ? వెన్యూ ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు?
ఎందుకులేమో అంత details.
Okay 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 sir, మీరు సెల్ఫీ.
రాజశేఖర్ రెడ్డి గారి మనవడి పెళ్లి.
అన్న కొంచెం కిందికి పెట్టాలా, లోగోస్ కిందికి పెట్టండి కొంచెం.
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. సానుకూలంగా స్పందించారు.
ఎవరెవరికి ఇచ్చారు మేడం?
లేదు, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. మిగతా వాళ్ళందరికీ కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైన విషయం కనుక అందరూ వచ్చి నా కొడుకును ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెళ్ళి ఎక్కడ? వెన్యూ ఎక్కడ ఎక్కడ జరుగుతుంది? ఎంతమందిని ఆహ్వానించారు? ఎవరెవరు వస్తున్నారు?
ఎందుకులేమో అంత డీటెయిల్స్.